హే హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. మేమైతే రాఖీ కట్టడానికి మా బావ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి. వాళ్ళ పిల్లలు మా పిల్లలు కలిసి ఉన్న వాళ్ళ అన్నకు వాళ్ళ తమ్ముడికి ఇద్దరికి కడతారండి. అందుకే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ నుంచి నేను రాఖీలు స్వీట్లు తీసుకుని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. నాకు ఎలాగో అన్నలు తమ్ముళ్ళు ఎవరు లేరు కదా, వాళ్ళనైనా వాళ్ళ దాంట్లోనైనా నా సంతోషాన్ని చూసుకోవాలని అనుకుంటా. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళు రాఖీ కడుతుంటే. నాకు అన్నీ ఉంటే నా మా బాబుతో పాటు కూర్చోబెట్టుకొని వాళ్ళ అక్క వాళ్ళని కట్టడం, నేను మా తమ్ముడికి అన్నకు కట్టడం అలా ఉంటుంది అనుకునేదాన్ని. కానీ మా బ్యాడ్ లక్ అండి, మాకైతే తమ్ముడు లేడు. ఏం చేద్దాం, దేవుడు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా చేస్తాడు. మా డాడీ అయితే చాలా విధంగా సఫర్ అవుతాడండి, మాకైతే తమ్ముడు లేరని. బట్ మా పిల్లలకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఎవరికి వాళ్ళకు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు ఇక్కడ రాఖీ సంతోషంగా కట్టుకొని స్వీట్లు పంచుకొని ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నారండి వాళ్ళ అన్నయ్య వాళ్ళకు, తమ్ముడికి అన్నయ్యకి ఇద్దరు కట్టేశారు. ఎలా నవ్వుతున్నారో చూడండి మా పిల్లలు.
తీయలే బేటా, మంచిగా మొక్కు.
తర్వాత ఆశీర్వాదాలు తీసుకొని వాళ్ళ బాబాయ్ దగ్గర, వాళ్ళ బాబాయ్కి కూడా రాఖీ కట్టేసి, వాళ్ళ డాడీకి వాళ్ళ బాబాయ్కి రాఖీ కట్టేసి ఆయన మా వారి దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకున్నారు. మా పెద్ద బావ లేరండి, బెంగళూరుకి వెళ్ళిపోయారు, అందుకే ఇక్కడ వీడియోలో మిస్ అయిపోయారు. చూడండి మా బాబుకి రెండు రెండు సార్లు మొక్కిస్తున్నాం మేము. వారికి తెలియాలి, ఇప్పటి నుంచి తెలుస్తేనే కదా పిల్లలకు పెద్దగా అయ్యే వరకు ఎలా ఉండాలో తెలుస్తుంది. అందుకే ఇక్కడ కట్టేసి వాళ్ళ డాడీకి వాళ్ళ బాబాయ్కి రాఖీ కట్టేసి స్వీట్లు తినిపించుకొని వాళ్ళు కూడా అక్కడ ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఇప్పుడు నేను మా తోటి కోడలు ఇద్దరు మొక్కలు మొక్కలు రాఖీ కట్టుకొని స్వీట్లు తీసుకొని లాస్ట్కి వాళ్ళకు కట్నం అయితే పెట్టేశామండి. ఇది రాఖీల పండుగ కాబట్టి కట్నాలు వేసుకునే సీజనే కదా, జోక్గా అంటున్నానులేండి. అన్నతమ్ముల బంధంలో పైసల బంధం ఎప్పుడు ఉండకూడదు, హ్యాపీగా ఉండాలి. ఏది ఉన్నా లేకున్నా సంతోషంగా ఉండడమే అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెళ్ళ అనుబంధం. దానినే రక్షాబంధన్ అని అంటారు. ఎందుకంటారు? మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్స్.